సింహ, మిక్సింగ్ అయిపోయింది, ఫైనల్ మిక్స్ అవుట్పుట్స్ అన్ని ఇచ్చేసాం. కానీ రిలీజ్కి ఎంతో టైం లేదు. ఇప్పుడు ఫైనల్గా ఏదో గట్టిగా సౌండ్ చేయాలి. ఏం చేద్దాం చెప్పు?
మనం సౌండ్ చేయాల్సింది ఇక్కడ కాదు, చెప్తా పదా.
పద.
అది తస్కరించడం ఎందుకు అవుద్ది? అది క్లియర్ కట్ దొంగతనమే.
అది దొంగతనం కాదు, తస్కరించుట.
అంటే ఇంకా దొంగతనానికి తస్కరించడానికి తేడా నాకు తెలియదు అనుకుంటున్నావా?
రే ఏంట్రా గోల, లోపల డిస్టర్బ్ అవుతారు.
మాకు రిలీజ్ టెన్షన్గా ఉంది, ప్రమోషన్స్ గట్టిగా చేయాలి కదా.
ప్రీ ప్రొడక్షన్ జరుగుతుంటే అప్పుడే రిలీజ్ ఏంట్రా?
నేను మాట్లాడేది Mathu Vadalara 2 గురించి. అప్పుడప్పుడు మా టైర్ గురించి కూడా ఆలోచిస్తావు నువ్వు.
ఏ టైర్ పంక్చర్ అయిందా?
నీకు అసలు
ఓయ్ సారీ, లోపల డిస్టర్బ్ అవుతారు.
మాకు కావాల్సింది కూడా అదే.
అదే ఏంటి
ఏం లేదులే, ఇప్పుడు మన సినిమాని ఎలా ప్రమోట్ చేయాలి?
అయినా Mathu Vadalara 2 promotion ఎందుకురా? సీక్వెల్ జస్ట్ సినిమా వస్తుందని చెప్పండి, జనాలు వచ్చేస్తారు.
చా, మరి మీరు బాహుబలి 2 కన్నూరులో ఎందుకు తిరిగారు? అంత ప్రమోషన్ ఎందుకు చేశారు?
కరెక్ట్గా అడిగావు, కరెక్ట్గా అడిగావు.
ఏంట్రా గోల, పని చేసుకునేవరా?
చేసుకోవచ్చు బాబా, ముందు మా పని అయిన తర్వాత.
ఏంట పని
మా సినిమా కొంచెం గట్టిగా సౌండ్ చేయాలి బాబా, మేము ఇక్కడ సౌండ్ ఆపం.
చేయకపోతే డిమాండ్ ఎక్కువైపోయిందిరా. September 13th Mathu Vadalara 2 థియేటర్స్కి వచ్చేయండి. చాలా
కదా.
బాబా వెళ్ళే ముందు SSRMB update అయినా అదొక్కటే.
ఇక్కడ కర్ర ఉండాలిరా.
This one Baba. Okay okay okay.
అప్డేట్లు కదా, అప్డేట్లు.